పది దాటిన తర్వాత నేను ఊరైతే బయలుదేరుతున్నాను. ఇప్పుడు నేను వెళ్ళి ఆటో స్టాండ్లో నుంచుని ఆటో వచ్చే వరకు వెయిట్ చేసి నేను కొయ్యలగూడెం వెళ్ళేపాటికి పదకొండున్నర పన్నెండు అయిపోద్ది. నేను పొద్దున్న ఇక్కడ ఉదయం ఏడు గంటలకి టిఫిన్ అయితే చేశాను. నేను వెళ్ళేపాటికి పదకొండు పన్నెండు అయిపోద్ది కాబట్టి కొయ్యలగూడెం అన్న టిఫిన్ అయితే చేస్తాను. సంతలో నుంచి వచ్చేటప్పుడు చేయను, ఎందుకంటే సంతలో నుంచి వచ్చేటప్పుడు నా దగ్గర లగేజ్ ఉంటుంది కాబట్టి అప్పుడు అంత మనకి ఇబ్బంది అనిపిద్ది. కొయ్యలగూడెం దిగుతుంటోటే టిఫిన్ అయితే చేస్తాను. పొద్దున్న అన్నం వండుకున్నాను, టీ కాసుకున్నాను, అన్నం వండుకున్నాను. ఇంకా కూరలు సంతలో నుంచి వచ్చిన తర్వాత కూరలు అయితే కొనుక్కు తెచ్చుకుంటాను. నేను సంతలో నుంచి వచ్చిన తర్వాత వెంటనే నేను మొక్కలు అయితే పెట్టను, ఎందుకంటే మనకి ఎండ అయితే బాగా కాస్తుంది కదా. సాయంత్రం చల్లబడిన తర్వాత మొక్కలు అయితే పెడతాను. అన్నీ వేసేసాను. ఒక్కోసారి ఈ తలుపులు అయితే మర్చిపోతుంటాను. సరే, నేను ఆటో స్టాండ్ దగ్గరికి వచ్చాను. మేము ఎక్కడికి వెళ్ళాలన్నా సరే ఊరు ఇక్కడే నుంచోవాలి. ఇదిగోండి ఇదే ప్లేసు, ఇక్కడే ఆగితే ఆటోలు. అది ఆ చెట్టు కాడ నుంచోవచ్చు, ఆ చెట్టు కాడ ఆటో వచ్చే వరకు మనం వెయిట్ అయితే చేయాలి. అదిగోండి మేము ఉండే పేట అదే కాపాడుతుంది కదా. ఆ జామర్ చెట్టు కాపాడుతుంది చూడండి. ఆ జామర్ చెట్టు కాపాడే బజారే మా ఇల్లు. అయ్యే మా ఇల్లు. నేను కొయ్యలగూడెం వచ్చేసానండి. ప్రస్తుతానికి నేను కొయ్యలగూడెం సెంటర్లో ఉన్నాను. ఇది వచ్చేసి కన్నాపురం రోడ్డు. ఈ రోడ్లోనే మనకి సంత అయితే జరుగుద్ది. నేను డ్రింక్ తాగి టిఫిన్ చేసి సంతకైతే వెళ్తాను. ఇది వచ్చేసి సెంటర్. ఇది నేను సంతలో ఉన్నానండి. అయితే ఆ నారు అమ్మేవాళ్ళు, తర్వాత విత్తనాలు అమ్మేవాళ్ళు వస్తలేదంట ఎండలకు జడిసి. వాళ్ళు రావాలంటే వాతావరణం చల్లబడాలంట. చల్లబడాలంటే జూన్ నెలలో వస్తారంట. ఇంకా నేను అప్పుడే వస్తాను. ప్రస్తుతానికి నేను ఇంటికైతే వెళ్ళిపోతున్నాను. ఇది వచ్చేసి సంత. ఈరోజు అసలు ఎండ ఎలాగేసిందంటే ఎంత ఎండ అయినా సరే లెక్క చేయకుండా ఎండలో పనిచేసే నేనే ఈరోజు ఎండ దెబ్బకి జడిసిపోయాను. నేను కొయ్యలగూడెం వెళ్ళాను కదా, నారును విత్తనాలు తెద్దామని కొయ్యలగూడెం వెళ్ళాను కదా. అయితే నారు విత్తనాలు మార్కెట్లోకి రాలేదని నేను ఒంటి గంటన్నరకి ఇంటికి వచ్చేసా. ఒంటి గంటన్నరకి ఇంటికి వచ్చి వేసుకున్న బట్టలు తీసేసేసి బట్టలు మార్చుకుని ఒంటి గంటన్నరకు పడుకున్నాను. ఇప్పుడు టైం వచ్చేసి ఐదు అయింది. ఐదింటికి లేచాను. అంటే ఎండ అంతా విపరీతంగా వేసింది ఈరోజు. నిజంగా ఈ ఎండలో నారు తెచ్చారంటే అంతమాన నారు మీద నీళ్ళైతే జల్లాలి, కానీ జల్లలేరు. ఎందుకంటే ఎండ అలాగేస్తుంది, నారు మొత్తం వాడిపోద్ది. అందువల్ల కొంత అనుకుంటా నారు అనేది మార్కెట్లోకి రాలేదు. లేకపోతే అసలు ప్రతి బుధవారం మనకి మార్కెట్లో నారు ఖచ్చితంగా దొరుకుతుంది. ఈ ఎండలకు జడిసే నారు అయితే తేవడం లేదు. అయితే నేను ముందు జాగ్రత్తగా ఎటు పోయి ఎటు వద్దానని నేను కొన్ని విత్తనాలు అయితే సేకరించాను. అయితే ఇవి మొలుస్తాయా మొలవా అన్న అనుమానంతో ఈరోజు నేను కొయ్యలగూడెం అయితే వెళ్ళడం జరిగింది. అయితే మనకు అక్కడ అనుకోకుండా మనకి నారు విత్తనాలు దొరకలేదు. చూపిస్తాను మీకు. నేను జాగ్రత్త పడి ముందు జాగ్రత్త పడి దాచిన విత్తనాలు ఉన్నాయి, చూపిస్తాను.
అయితే విత్తనాలు అయితే సేకరించాను, కానీ మనకి గులాబీ మొక్క కావాలి, తర్వాత కనకాంబరాలు కావాలి, చామంతి కావాలి, మల్లెంట్లు కావాలి. ఈ వీటి కోసం మట్టికి ఖచ్చితంగా మనం మార్కెట్లోకి వెళ్ళవలసిందే. ఇది ఈ బీరకాయ విత్తనం మట్టికి ఇది చాలా మంచిదండి. ఇది చాలా బాగా కాస్తుంది. ఇది రేపు పొద్దున్న నిజంగా పెట్టాక ఈ విత్తనాలు బాగా మొలిసి పాకినాయి అంటే బీరకాయలు మట్టుకు చాలా బాగా కాస్తుంది. గుత్తులు గుత్తులుగా బారుగా కాసేద్ది అది. అది విత్తనం మంచిదని నేను ఇంటి పక్కన అడిగి దాన్ని జాగ్రత్త పెట్టాను. ఉన్న కాడికి చూపిస్తాను ఆగండి. ఏంటది? ఓహో, ఇయర్ ఫోన్స్, చార్జర్. ఒక్క పాత మాత్రం అసలు ఒక మాదిరిగా లేదండి. ఒక్కపోత చెమట చూడండి ఎలాగట్టేస్తుందా నాయన. గది ఉష్ణోగ్రతలో కూడా అసలు ఉండలేకపోతున్నాం. ఇయ్యే ఈ బీరకాయ విత్తనాలు ఇవి. ఒకసారి జంగారెడ్డిగూడెం తెచ్చాము ఇవి. కాకరకాయలు, పుచ్చకాయ, క్యారెట్, దోసకాయ, ఇంక బీరకాయలు, పచ్చిమిరపకాయలు. తర్వాత నేను జాగ్రత్త చేసిన ఏంటంటే చూపిస్తాను.
బాబు ఈ బెండ గింజలు ఇవి మొన్నటి వరకు మన ఇంటికాడ బెండ మొక్కలు ఉన్నాయి కదా, ఆ మొక్కల నుంచి సేకరించిన గింజలు ఇవి. ఏంటి ఇవి బెండ గింజలు. ఇవి వచ్చేసి ఈ వంకాయ విత్తనాలు. ఇవి నేను మొన్న మధ్య ఇక్కడ పెట్టాను కదా వంగ చెట్లు, ఆ వంగ చెట్ల నుంచి ముదిరిపోయిన కాయలు విత్తనాలు అయితే కట్టాను. అయితే ఇవి మొలిస్తాయో మొలవో అన్న భయంతో నేను మార్కెట్లోకి తెద్దామని వెళ్ళాను ఈరోజు. ఒకసారి వీటిని విత్తనాలు కట్టి చూస్తాను, మొలిచినాయి అనుకోండి అప్పుడు ఆ స్ట్రేలో నుంచి తీసి అక్కడ మొక్కలు అయితే పెడతాను. మరి అనుమానంగా ఉంది నాకు, అందుకని నేను కొయ్యలగూడెం అయితే వెళ్ళడం జరిగింది. ఇదిగోండి ఇవి ఉంటాకున్న విత్తనాలు ఒకసారి చూస్తాను, స్ట్రేలో పెడతాను. స్టేర్లో పెట్టి మొలిస్తే కనుక అప్పుడు ఇంటికాడ పెడతాను. సరిగదంటే ఈ విత్తనాలే కావాలని ఒకరు ఫోన్ చేశారు మన సబ్స్క్రైబర్లే కడప నుంచి. ఒకవేళ ఇవి మొలిస్తే కనుక మళ్ళీ ఇదే విత్త ఇదే విత్తనాలు వాళ్ళకైతే పంపిస్తాను. మొలకపోతే కనుక ఇక నేను పెట్టను, ఆవిడ గారికి కూడా పంపను. చూద్దాం అసలు ఒకసారి నేను స్టేర్లో పెట్టి చూస్తాను. ఈ పచ్చిమిరకాయలు కూడా మా ఇంటికాడ మొన్న మొక్కలు తీసేసేటప్పుడు తీసినయే, ఇవి కూడా చూస్తాను అసలు మొలుతాయేమో స్టేర్లో పెట్టి చూస్తాను. తర్వాత ఏంటి గోంగూర ఇది వరకు తెచ్చినవి. నేను జాగ్రత్త పడ్డాను, ఎటు పోయి ఎటు వద్దని అన్నీ దాస్తుంటాను, అంత తేలిగ్గా ఏవి పారేయను. బీరకాయ విత్తనాలు. ఇవి కూడా గోంగూర. ఇదేంటి తోటకూర.
ఇవి వచ్చేసి తోటకూర. అయితే ఇవన్నీ పెట్టాలంటే మనకి ఇది మనకున్న విత్తనాల్లో ఇన్స్టంట్గా పెట్టే విత్తనాలు అసలు ఏవీ లేవు. మనం మొక్కలు అయితే ఇప్పుడు ఇప్పుడు పెట్టేసుకోవచ్చు, కానీ విత్తనాలు కాబట్టి నేను అది తడిపాను కాబట్టి అది కొద్దిగా ఆరాలి. ఆరితేనే మనకి విత్తనాలు అనేది మొలకైతే వస్తాయి. లేకపోతే ఆ తడి మీద పెట్టామంటే మనం పోసే నీళ్ళకి కింద ఉన్న తడికి విత్తనాలు కుళ్ళిపోయి మొలకలు అయితే రావు. నేను అది ఆరిపోయిన తర్వాత అప్పుడు ఈ విత్తనాలు అయితే పెడతాను. ఈ లోపు మనకి రెండు మూడు రోజులు గడుస్తుంది. ఇంకా విత్తనాలు పెడతాను. ఇక ఈ మొక్కలు అయితే మాత్రం ఇక జూన్ నెలలోనే. ఇక సరేనండి, ఈ రోజుకి ఇంతే వీడియో.